హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మమకారాత్మకం మాతృభూమి ఋణం అనేటువంటి అంశాన్ని ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంతో ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మమకారాత్మకం మాతృభూమి ఋణం. ఇక వినండి. మాతృభూమి రుణం తీర్చుకునే మార్గం. ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని నినదించారు నవ్య కవితా విపంచి రాయప్రోలు. ఎందుకంటే ఎవరు ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎక్కడ స్థిరపడినా అందుకు ఆధారమయ్యేది జన్మభూమే. మధుర జ్ఞాపకాలు ఎన్నో పంచి, విద్యాబుద్ధులు నేర్పించి వ్యక్తి అభివృద్ధికి పునాదులు వేసేది సొంత ఊరే. అనంతర కాలంలో మెరుగైన ఉపాధిని వెతుక్కుంటూ ఖండాంతరాలకు వెళ్ళినా పురిటిగడ్డను తలుచుకోగానే మది పులకరిస్తుంది. ఈ అనుబంధాల తడిని తడుముకుంటూ మాతృభూమికి తమ వంతు సేవ చెయ్యాలని ప్రవాస భారతీయులు ఎందరో పరితపిస్తున్నారు. పుట్టి పెరిగిన ప్రాంతంలో పాఠశాలలు, ఆసుపత్రులు, నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు, రహదారుల నిర్మాణానికి చేయూతనందిస్తున్నారు. పేద విద్యార్థుల చదువులకు ధన సాయం చేస్తున్న ఎన్ఆర్ఐలు కొందరైతే, ఉపకార వేతనాలతో ప్రతిభావంతులను ప్రోత్సహిస్తున్నవారు మరికొందరు. స్వర్గానికంటే జన్మభూమే గొప్పది అన్న వాక్కును నిజం చేస్తూ స్వదేశ ప్రగతి కోసం కోట్లాది రూపాయలను ఉదారంగా వెచ్చిస్తున్నారు ఇంకొందరు. అమెరికాలో స్థిరపడిన తెలుగు ప్రముఖుడు కృష్ణా చివుకుల వారు తాజాగా తాను చదువుకున్న ఐఐటి మద్రాసుకు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల భూరి విరాళం అందించారు. ఈ దేశంలో పెరిగి ఇక్కడ నీళ్లు తాగి ఇంత వాళ్ళమయ్యామన్న ఆయన మాటల్లో కృతజ్ఞతాభావం ఉప్పొంగింది. అలాగే గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు అభివృద్ధికి ప్రవాసాంధ్రులు వైద్యులు వంద కోట్ల రూపాయలు సమకూర్చారు. అలాగే మహబూబాబాద్ ఆ జిల్లా తొర్రూరు మండలానికి చెందిన ఎన్ఆర్ఐ డాక్టర్ హనుమాండ్ల రాజేందర్ రెడ్డి స్థానికంగా వైద్యశాల, పాఠశాల గదుల నిర్మాణానికి ఇరవై ఐదు కోట్లకు పైగా వెచ్చించారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం నుంచి వెళ్ళి అమెరికాలో ఫార్మా వ్యాపారిగా ఎదిగిన నెప్పల సుబ్బరాయుడు ఆయన సైతం స్వస్థలం కోసం పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కన్న తల్లి వంటి మాతృభూమి రుణం తీర్చుకుంటున్న ఇలాంటి వారు ఎందరో స్ఫూర్తి ప్రదాతలు. అధికారిక గణాంకాల ప్రకారం కోటిన్నర మందికి పైగా ఎన్ఆర్ఐలు, ఒక కోటి తొంభై ఐదు లక్షల మంది భారత సంతతి వ్యక్తులు పిఐఓలు ఉన్నారు. America, United Arab Emirates, Saudi Arabia, Canada వంటి చోట్ల మనవారు అత్యధికంగా నివసిస్తున్నారు. బతుకు తెరువు కోసం పరాయి దేశానికి వెళ్ళిన భారతీయులు అక్కడ నిలదొక్కుని మేటిగా ఎదిగేందుకు శక్తి వంచన లేకుండా శ్రమిస్తున్నారు. ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో రాణిస్తూ ఘనమైన విజయాలు సాధిస్తున్నారు. ఎన్ఆర్ఐలు తమ సంపాదనలో కొంత భాగాన్ని కుటుంబ సభ్యుల పోషణకు స్వదేశానికి పంపిస్తున్నారు. ఇక్కడ ఆస్తులు కొనుగోలుకు, ఇతర పెట్టుబడులకు తమ ఆదాయాన్ని మళ్లిస్తున్నారు. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం ఇరవై ఇరవై మూడులో ఎన్ఆర్ఐల ద్వారా ఇండియాలోకి పది లక్షల ముప్పై ఏడు వేల కోట్లు ప్రవహించాయి. దేశీయంగా కరెంట్ అకౌంట్ లోటు పూడ్చుకోవడానికి, స్థానికుల కొనుగోలు శక్తిని పెంచడానికి ఎన్ఆర్ఐలు పంపుతున్న సొమ్ములు ఎంతగానో తోడ్పడుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి తాజాగా అమెరికా పర్యటనలో ఎన్ఆర్ఐలతో భేటీ అయి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. తెలంగాణ ముఖ్యమంత్రి అభివర్ణించినట్లు స్వదేశ ప్రగతిలో భాగమైన ఎన్ఆర్ఐలకు ఎనలేని సంతృప్తి సొంతమవుతుంది. ప్రవాస భారతీయులు సంపద సృష్టికర్తలుగా మారాలని, ఇండియాలో పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పించాలని, తమ గ్రామాల రూపురేఖలు మార్చాలని ఆంధ్రప్రదేశ్ సీఎం గతంలోనే పిలుపిచ్చారు. ఆ మేరకు ప్రవాసుల చొరవ చూపితే భారతావని వికాసం వేగవంతమవుతుంది. మౌలిక సదుపాయాలు, విద్య, వైద్య వసతుల మెరుగుదలకు విరాళాలు సమకూర్చడంతో పాటు పెట్టుబడులతో ఉపాధి కల్పనకు ఎన్ఆర్ఐలు ముందడుగు వేస్తే స్థానికంగా ఎన్నో జీవితాల్లో వెలుగులు నిండుతాయి. అందుకే మమకారాత్మకం మాతృభూమి ఋణం అనే అంశం ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యంతో మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.